హాయ్ అండి, welcome to Nithyavedam talk. Summer వచ్చేసింది కదా, ఇప్పుడు పాపడ్స్ అప్పడాలు తయారు చేసి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇలా మసాలా పాపడ్స్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. బయట కొనాల్సిన అవసరం లేదు. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్దగా ప్రాసెస్ ఏముండదు. 15-20 మినిట్స్లో అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ, క్రంచీ క్రంచీగా ఎంతో రుచిగా నోట్లో పెట్టేసుకోగానే కరిగిపోయే పాపడ్స్ ఎలా తయారు చేసుకోవాలో మసాలా పాపడ్స్ ఇప్పుడు చూద్దాం. మరి సింపుల్ ప్రాసెస్ అండి, ఒక్కరమే చేసేసుకోవచ్చు ఇంట్లో. ఒక బౌల్ తీసుకొని గ్లాస్ సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీగా రైస్, ఒక గ్లాస్ రేషన్ బియ్యం అంటారు కదా, అవి కూడా తీసుకొని వేరే బౌల్లో రెండు సపరేట్ సపరేట్ బౌల్స్లో వేసుకోవాలి. ఒకసారి రెండింటిని కడుక్కోవాలండి, వాటర్ పోసి ఒకసారి కడిగి ఈ వాటర్ వంపేసుకొని ఫ్రెష్ వాటర్ పోసుకుందాం. ఏ గ్లాస్తో అయితే సాబుదానా తీసుకున్నామో రైస్ సాబుదానాలో అదే గ్లాస్తో వాటర్ తీసుకుందాం. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను, అదే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్. ఇప్పుడు రెండింటికి 2 గ్లాసులు అయినాయి కదా రైస్ సగ్గుబియ్యం, 2 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని రాత్రంతా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అండి, మిక్సీ జార్ తీసుకొని ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. సాబుదానాలు రైస్ రెండు వాటర్తో పాటు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దోశ బ్యాటర్ లాగా రెడీ అవుతుంది చూడండి. ఇదిగో ఇలా జారుడులాగా రెడీ అయింది కదా మెత్తగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని వాటర్ వేడి చేసుకుందాం. వాటర్ క్వాంటిటీ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ రైస్కి 7 గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్ ఒక గ్లాస్ సాబుదానా అంటే మొత్తంగా 2 గ్లాసెస్ కదా. 2 గ్లాసెస్ అంటే ఒక గ్లాస్కి 7 గ్లాస్ వాటర్ అన్నప్పుడు 14 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి కదా. మనం రైస్ సగ్గుబియ్యం నానబెట్టుకున్నప్పుడు ఒక్కొక్క గ్లాస్ పోసినాం కాబట్టి 12 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొన్ని మిరియాలు, ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా వాము, ఒక కప్పు నిండా కరివేపాకు అన్నీ వేసుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇందులోనే కల్లుప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని మెత్తగా పౌడర్ రెడీ చేసుకోవాలి వాటర్ వేడి అయ్యేలోపు. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ రెడీ అయిపోయింది.
ఇలా మెత్తగా పౌడర్ రెడీ అయింది కదా. ఇప్పుడు వాటర్ వేడైనాయేమో చూద్దాం. ఇదిగో వాటర్ మరుగుతున్నాయి కదా. ఈ వాటర్లో ఈ పౌడర్ యాడ్ చేసుకుందాం. మరుగుతున్న వాటర్లో పౌడర్ యాడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఇప్పుడు చిటికెడు వంట సోడా, 2 నుండి 3 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. వేయించాల్సిన అవసరం లేదండి, ఇలాగే పచ్చి నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసేసుకొని ఒకసారి కలుపుకొని, ఇందాక మిక్సీ పట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్ ఈ వాటర్లో పోసుకుంటూ నిదానంగా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. నా పిండి ఉడికించిన వీడియో డిలీట్ అయిపోయిందండి, సారీ. నిదానంగా 5 to 6 minutes కలుపుతూ ఉన్నారంటే బ్యాటరీ ఇలా చిక్కపడుతుంది. చూడండి ఇలా. ఇది దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలండి, ఎందుకంటే నేను కవర్ పైన పోస్తున్నాను కాబట్టి చల్లారిన తర్వాతనే పోసుకోవాలి. కవర్ తీసేసుకొని స్పూన్తో ఇలా గట్టెతో ఒక స్పూన్ పోసుకుంటే సరిపోతుంది. వీటిని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి, అవే స్ప్రెడ్ అవుతాయి. చూడండి ఇలా పోసుకుంటూ 5 మినిట్స్లో అయిపోతుంది. ఇలా అన్నిటినీ పోసేసుకోవాలి. కవర్ మీద పోస్తున్నాను కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. పూర్తిగా ఎండిన తర్వాత అవే ఊడి వచ్చేస్తాయండి కవర్ నుండి విడిపోయి. ఈ పాపడ్స్ ఎండడానికి నాకు 3 డేస్ పట్టిందండి. 3 డేస్ తర్వాత ఇలా చూడండి కంప్లీట్గా 3 రోజులు ఎండబెట్టుకున్నాను. 3 రోజుల తర్వాత ఇగో ఇలా ఎండిపోయినాయి అన్నీ. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందాం. బాణలి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత పాపడ్ వేసుకుంటున్నానండి. ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. పాపడ్ వేసి కొంచెం ప్రెస్ చేసుకోవాలండి, అప్పుడే పాపడ్ బాగా పొంగుతుంది. చూడండి ఎక్కువ ఆయిల్ కూడా పట్టట్లేదు. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన సింపుల్ టేస్టీ అయిన మసాలా పాపడ్స్ క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా